కారణంతో గొడవకు బాధలేదు కానీ చంద్రబాబు చేసిన మోసం కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. Gottipati Ravi, Karanam Balaram ఇద్దరు నేతల మధ్య వైరం ఈనాటిది కాదు, తరతరాలది. అద్దంకిలో వీరి వర్గీయుల మధ్య నిత్యం పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. వీరిద్దరూ వేరువేరు పార్టీలో ఉంటేనే భీకర దాడులు చేసుకుంటారు ఒకరిపై మరొకరు. అలాంటిది ఒకే పార్టీలో ఉంటే ఇక ఆ విషయం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అద్దంకిలో అదే జరుగుతుంది. Karanam, Gottipatiలు బద్ధ శత్రువులు. ఆధిపత్యం కోసం ఇద్దరు పోటీ పడేవాళ్లే. అందులో ఒకే పార్టీ. దీంతో ఇద్దరి మధ్య చొక్కాలు చించుకునేంత గొడవలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితులను గమనిస్తున్న రాజకీయ విశ్లేషకులు ఇదంతా చంద్రబాబు ఆడుతున్న రాజకీయ చదరంగంలో భాగమే అని అంటున్నారు. చంద్రబాబు రాజకీయం ఇలానే ఉంటుంది. మొదటి నుంచి ఎవరైనా మాట వినకపోతే వారి ప్రత్యర్థుల చేత వైరం పెట్టించడం, ఆ తర్వాత ఇద్దరికీ నియోజకవర్గం మీదే అని ఎవరికి వాళ్లకు చెప్పటం, దీంతో వాళ్ళు రెచ్చిపోయి గొడవలు పడటం, కేసుల్లో ఇరుక్కోవటం, ఆ తరువాత ఆ నేతలు తోకలు జాడిస్తే ఎక్కువ చేస్తే కేసులు తోడుతామని బెదిరించటం. ఇప్పుడు ఇదే విషయం గమనించిన Gottipati వర్గీయులు తలలు పట్టుకుంటున్నారు. అనవసరంగా పార్టీలోకి వచ్చాం అని Gottipatiకి చెబుతున్నారంట. ఇక్కడే ఉంటే ఇలాగే ఎందులో ఇరికిస్తారు, రాజకీయంగా అనగదొక్కుతారని హితవు చెబుతున్నారంట. అప్పుడు చంద్రబాబు ఏం చెబితే అది చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా మేల్కొని ఎన్నికల టైంకి వైసీపీ పార్టీలోకి పోవటం ఉత్తమం అని సలహా ఇస్తున్నారట. ఈ విషయం మల్లగుల్లాలు పడుతున్న Gottipati జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూసి తాను చంద్రబాబు కీలుబొమ్మగా మారిన క్రమం చూసి తెగ బాధపడిపోతున్నారంట.
For more videos, please subscribe our channel.